సో రాష్ట్రంలో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ట్రైనింగ్ కార్యక్రమాలు అయితే ఊపందుకున్నాయి. పారిశ్రామికవేత్తలతో మహిళలకు శిక్షణ. రాష్ట్రంలో తొలిసారి విజయవాడలో వర్క్షాప్ ప్రారంభం. సో రాష్ట్రంలో ఆల్రెడీ వర్క్షాప్ అయితే ప్రారంభమైంది. అవును, కుటుంబానికో పారిశ్రామికవేత్తను తయారు చేయాలనే ప్రభుత్వ సంకల్పాన్ని ఆచరణలో పెట్టేందుకు విజయవాడలో వినూత్న కార్యశాలను అంటే వర్క్షాప్ను అయితే ఏర్పాటు చేశారు. చిన్న యూనిట్లను నెలకొల్పి విజయవంతమైన మహిళా పారిశ్రామికవేత్తలను, స్వయం సహాయక సంఘాల మహిళలను ఒకే వేదికపైకి అయితే తీసుకొచ్చారు. మహిళా పారిశ్రామికవేత్తల అనుభవాలను, కొత్తగా యూనిట్లను నెలకొ నెలకొల్పాలనుకుంటున్న మహిళలను వివరించి మార్గదర్శనం చేసేలా ఈ కార్యక్రమాన్ని అయితే రూపకల్పన చేశారు. విజయవాడలోని రైతు శిక్షణా కేంద్రంలో జరిగిన ఈ కార్యశాలను కలెక్టర్లు అయితే ప్రారంభించారు. చేతిలో రూపాయి లేకపోయినా బ్యాంకు రుణం తీసుకొని యూనిట్లను పెట్టి విజయవంతంగా నడపొచ్చని, ఎదగాలని ఆలోచన, సరైన ప్రణాళిక ఉంటే సరిపోతాయని మహిళా పారిశ్రామికవేత్తలు అయితే మార్గదర్శనం చేయడం జరిగింది. సో ప్రజెంట్ ఏదైతే survey work from home survey చేశారో ఈ వర్క్ ఫ్రమ్ సో సర్వేలో ముఖ్యంగా మహిళలు ఎక్కువ మంది ఉన్నారన్నమాట. ఆ మహిళల్లో కూడా చాలామంది ఎక్కువగా డ్వాక్రా మహిళలు అయితే ఉన్నారు. అందువల్ల ముందుగా డ్వాక్రా మహిళలకు అవకాశం కల్పించాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావించింది. భావించి విజయవాడలో ఆల్రెడీ సక్సెస్ అయిన మహిళలను తీసుకొచ్చి ఎవరైతే ఈ మహిళలు ఉన్నారో ఆల్రెడీ దరఖాస్తు చేసిన మహిళలు, ఈ మహిళలందరూ కూడా అవకాశం అయితే వీరి చేత అయితే చెప్పిస్తున్నారన్నమాట. ఏ విధంగా బిజినెస్ చేయాలి, ఏంటి, అందులో ఉన్న లోటుపాట్లన్నీ కూడా చెప్పిస్తున్నారు. అంటే యాక్చువల్లీ సొంతంగా వర్క్ చేసుకునే వారికి అయితే సొంతంగా వర్క్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. సొంతంగా వర్క్ చేయలేము, మాకు వర్క్ ఫ్రమ్ హోమే కావాలి అనే వారికి అయితే ప్రాసెస్ అయితే వేరే ప్రాసెస్ అయితే ఉంటుందన్నమాట. సో ఎవరైతే ఎలా ఇంట్రెస్ట్ చూపుతారో ఇలా డ్వాక్రా మహిళల్లోని వారందరికీ కూడా ఇలా ట్రైనింగ్ అయితే ఇవ్వబోతూ ఉన్నారన్నమాట. తొందరలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఇలా ప్రత్యేక కార్యశాల అంటే వర్క్షాప్లు అయితే ఏర్పాటు చేస్తారని చెప్పేసి తెలుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముందు డ్వాక్రా మహిళలందరికీ కూడా ఇలా ట్రైనింగ్లు అయితే ఇవ్వబోతూ ఉన్నారనమాట. సో ఇది తాజా సమాచారం వర్క్ ఫ్రమ్ హోమ్లోని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.